అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన కొత్త స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 1. ఒక పెద్ద గది. ఆ గదిలో ఉంది ఒక అమ్మాయి. చూడడానికి సన్నగా తెల్లగా, ముట్టుకుంటే మచ్చపడేలా ఉంది. కానీ తన మొహంలో ఎలాంటి భావం లేదు. ఆ గది కూడా చూడడానికి చాలా బాగుంది. చూడగానే అది ఫస్ట్ నైట్ గది అని ఎవరికైనా అర్థమైపోతుంది. ఆ అమ్మాయి ఆ గదిలోనే ఉన్న కింగ్ సైజ్ బెడ్ మీద ఒక మూలకి కూర్చొని కళ్ళల్లో నీళ్ళని అతి కష్టం మీద ఆపుకుంటూ ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చాడు ఒకతను. చూడడానికి 6.7 ఫీట్ హైట్తో, సిల్కీ హెయిర్తో, తెల్లగా ఉన్న మేని ఛాయతో, కళ్ళల్లో పొగరుతో అలా నడుచుకుంటూ వస్తున్నాడు రూమ్లోకి. ఆ అమ్మాయి వస్తున్న ఆ అబ్బాయిని చూసి భయంతో కళ్ళు గట్టిగా మూసుకొని చేతులతో తన చీరని పట్టుకుంది గట్టిగా. ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఫీలింగ్స్ని అస్సలు పట్టించుకోకుండా లైట్ ఆఫ్ చేశాడు. ఒక్కసారిగా ఆ గది మొత్తం చీకటిగా మారిపోయింది. ఆ అమ్మాయికి తన ఫ్యూచర్ తలుచుకుంటూ ఉంటే చాలా భయంగా అనిపిస్తుంది. కానీ తప్పక అలా ఉండిపోయింది. అబ్బాయి ఆ అమ్మాయి మీదకి చేరి వెనక నుంచి ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగేశాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది ఆ అమ్మాయికి. ఆ అబ్బాయి మాత్రం తనని పడుకోబెట్టి తనని ఆక్రమించుకునే పనిలో పడ్డాడు. పూర్తిగా తన మీదకి ఒరిగిపోయి ఆ అమ్మాయికి నరకమంటే ఏంటో చూపిస్తున్నాడు. తనకి కనీసం అరిచే అవకాశం కూడా లేకుండా తన నోరు నొక్కేసి తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆమె కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఒక గంట తర్వాత తన పని పూర్తి చేసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు. ఆమెకి పక్కకి తిరిగే ఓపిక కూడా లేకుండా ఉంది. అతను వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి కనీసం తను ఎలా ఉంది అని కూడా చూడకుండా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఆమెకి ఏడవడానికి కూడా ఓపిక లేదు. తన ప్రైవేట్ పార్ట్స్ బాగా నొప్పి పుడుతుంటే ఏడుస్తూ అప్పటికో నిద్రలోకి జారుకుంది. అతను ఆ రూమ్లో నుంచి బయటికి వచ్చి ఒక 2 రూమ్స్ దాటుకొని ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ మంచం మీద కోపంగా కూర్చొని ఉంది ఇంకో అమ్మాయి. ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చొని ఆ అమ్మాయి చేతిని తన చేతిలోకి తీసుకుని, రియా ప్లీజ్ అంత కోపంగా ఉండకు అని చెప్పాడు చిన్నగా. రియా, ఎందుకు ఉండకూడదు చెప్పు తేజ్, నేనెందుకు అలా ఉండకూడదు? నా భర్త ఇంకొక అమ్మాయితో, ఛీ, అసలు నేను ఆ మాట కూడా అనలేకపోతున్నాను అని చెప్పింది ఏడుస్తూ. తేజ్, అది కాదు రియా, నీకు తెలుసు కదా నేనెందుకు ఈ పని చేస్తున్నానో. నేనేం చేసినా అది మన కోసమేరా, ముఖ్యంగా నీ కోసం, నీ సంతోషం కోసం. నన్ను నువ్వే అర్థం చేసుకోకపోతే ఎలానే అడిగాడు తనని చూస్తూ. రియా, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, దాంతో పడుకొని మళ్ళీ నా దగ్గరికి వస్తే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పింది కోపంగా వాష్రూంలోకి నెడుతూ. తేజ్, ఆల్రెడీ అక్కడ నేను చేసి నీ దగ్గరికి వచ్చాను, ప్రామిస్ బేబీ అని చెప్పాడు. రియా, నాకు అదంతా తెలీదు, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా 10 సార్లు అని చెప్పి అక్కడి నుంచి తిరిగి వచ్చి తన బెడ్ మీద కూర్చుంది. తేజ్ ఇంకా చేసేదేం లేక మళ్ళీ స్నానం చేశాడు. రియా కన్నీళ్లతో, ఎందుకు తేజ్ ఇలా చేస్తున్నా, నా కోసమే అని అంటున్నావు, ఎందుకు ఇదంతా అని అనుకుంది మనసులో. తేజ్ స్నానం చేసి బయటికి వచ్చేసరికి పడుకున్నట్టు నటించింది రియా. తేజ్ కూడా రియా పక్కన సెటిల్ అయ్యి వెనక నుంచి రియాని చుట్టుకొని పడుకున్నాడు హాయిగా. రియా కూడా తేజ్ చేతి మీద తన చేతిని ఉంచి, నీతో నా లైఫ్ ఎప్పటికీ ఇలానే ఉండాలి తేజ్, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను అనుకొని తను కూడా అలానే పడుకుంది. Next day morning breaking news. ప్రముఖ వ్యాపారవేత్త అయిన మిస్టర్ తేజ్ గారు తను ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న మిసెస్ రియా తేజ్ గారికి అన్యాయం చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అన్న వార్త ఆ రోజు మార్నింగ్ ఏ హాట్ టాపిక్గా మారిపోయింది. సంయుక్త గారు, తేజ్ మదర్, ఇదేంటి దేవుడా ఇలా అయింది అనుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తేజ్ రూమ్ వైపు వెళ్లారు. సంయుక్త గారు, తేజ్, రే తేజ్ లేవరా తేజ్ అని పిలుస్తున్నారు బయట నుంచే. ఎలాంటి చలనం లేకుండా ఉంది ఆ రూమ్లో, ఒక్క అరుపు కూడా వినిపించడం లేదు వస్తున్నా అన్నట్టు. సంయుక్త గారు, రియా రియా తలుపు తీయండి అని డోర్ని బాధేస్తూ ఉన్నారు బయట నుంచే. ఇంతలో రియా డోర్ ఓపెన్ చేసి, ఏమైందాంటీ అడిగింది డౌట్గా. సంయుక్త గారు, తేజ్ ఎక్కడా అడిగారు కంగారుగా. రియా, తేజ్ ఇంకా పడుకొని లేవలేదాంటీ అని చెప్పింది నార్మల్గా. సంయుక్త గారు రియాని దాటుకొని రూమ్లోకి వెళ్లారు. తేజ్ని చూసి, తేజ్ లేవరా, టీవీలో నీ గురించి న్యూస్ వస్తుంది, నువ్వు మనస్విని పెళ్లి చేసుకున్న విషయం టీవీలో వేస్తున్నారు అని చెప్పాడు కంగారుగా. దెబ్బకి నిద్రలో నుంచి ఉలిక్కి పడి లేచాడు తేజ్. వాట్, అసలు ఈ విషయం మీడియా వరకు ఎలా వెళ్ళింది అన్నాడు కోపంగా. వెంటనే ఏదో మైండ్లోకి రాగానే కోపంగా లేచి తన డ్రెస్ సరి చేసుకుని అక్కడి నుంచి మనస్వి గది వైపు వెళ్ళాడు కోపంగా. మనస్వి మను రూమ్లో, లేవడానికి కూడా ఒంట్లో ఓపిక లేక తన బాడీ మొత్తం పెయిన్స్తోనే అలా బెడ్ మీద పడుకొని ఉంది మను బాధగా. ఓపిక లేకపోయినా లేచి అతి కష్టం మీద బట్టలు వేసుకొని తిరిగి మంచం మీద కూలబడింది. ఇంతలో అక్కడికి వచ్చాడు తేజ్ కోపంగా. మను తేజ్ వచ్చింది కూడా గమనించకుండా అలా ఉండిపోయింది. తేజ్ కోపంగా వెళ్ళి మను చేతిని పట్టుకొని పైకి లాగి నిల్చోబెట్టి, అసలు నీకెంత ధైర్యం? నేను నీకేం చెప్పాను? మన పెళ్లి విషయం బయట ప్రపంచానికి తెలియడానికి వీల్లేదు అని చెప్పాను కదా, మరి మీడియాకి ఎందుకు చెప్పా? అడిగాడు తన చేతి మీద పట్టు బిగిస్తూ. మను, నేనేమీ చెప్పలేదు, నన్ను వదలండి, నాకు నొప్పిగా ఉంది అని చెప్పింది కంటి నిండా నీళ్లతో. తేజ్, అయితే నాకేంటి చెప్పు, ఎందుకు చెప్పావు హా అని అడిగాడు తన చేతిని వదిలేసి బుగ్గలు పట్టుకొని నొక్కుతూ. మను, ప్లీజ్ సార్ నన్ను వదలండి అని చెప్పింది తేజ్ చేతిలో గింజుకుంటూ. ఇంతలో అక్కడికి వచ్చారు సంయుక్త గారు. సంయుక్త గారు, తేజ్ వదలరా, తనని వదులు అని చెప్పారు తేజ్ చేతిని పట్టుకొని లాగుతూ. తేజ్, వదలమ్మా, నేనేం చేస్తానో నాకే తెలీదు, దీన్ని వదులు, ఈరోజు దీనికి నా చేతిలో మూడింది అని చెప్పాడు కోపంగా. సంయుక్త గారు, ఇందులో తన తప్పే ఉందిరా అడిగారు అయోమయంగా. మను, మేడం ఇంతకీ ఏం జరిగింది అడిగింది మాటలు కూడబెట్టుకుంటూ. తేజ్ కల్పించుకొని, ఏంటి ఏం జరిగిందా? ఏం జరిగిందో నీకు తెలీదా అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసి వీడియో ఆన్ చేశాడు. అందులో బ్రేకింగ్ న్యూస్. ప్రముఖ వ్యాపారవేత్త అయిన mister Indra Tej Chakravarthy, most commonly known as mister Tej గారు తను ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఫేమస్ హీరోయిన్ అయిన మిసెస్ రియా తేజ్ చక్రవర్తి గారికి అన్యాయం చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అంత ప్రాణంగా ప్రేమించిన రియా గారిని కాదని ఇప్పుడు తేజ్ గారు రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నారు? అసలు ఆ అమ్మాయి ఎవరు అన్న న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నారు అన్ని న్యూస్ ఛానల్స్లో. తేజ్ ఆ వీడియోని ఆఫ్ చేసి, ఇప్పుడు నీకు అర్థమైందనుకుంటా అన్నాడు పొగరుగా. ఆ వీడియో చూస్తున్న మనుకి ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఏంటిది, నా గురించి న్యూస్లో వస్తుందా? అసలు నేను ఇతన్ని పెళ్లి చేసుకున్న విషయం ఎవరికీ తెలీదు, మరి మీడియాకి ఎలా తెలిసింది అనుకుంది మను తన మనసులోనే. తేజ్, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అడిగాడు కోపంగా. మను, నాకు నిజంగా తెలియదు సార్ అని చెప్పింది భయంగా. సంయుక్త గారు, రియా ముందు తేజ్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు అని చెప్పారు రియాని చూస్తూ.
రియా సరే ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళింది తేజ్ని. సంయుక్త గారు మను దగ్గరికి వెళ్లారు. మను అక్కడే బెడ్ మీద కూలబడింది. సంయుక్త గారు మను పక్కన కూర్చొని, మను నువ్వేం కంగారు పడుకురా, ఏం కాదు అని చెప్పారు బాధగా. మను, మేడం నేను కూడా మనిషినే, నాకు కూడా మనసంటూ ఉంటుంది. నేను కూడా కావాలని ఏం ఇలా చేయడం లేదు. మీ అబ్బాయి కనీసం నన్ను మనిషిలా కూడా చూడడం లేదు. నిన్న నిన్న రాత్రి నాతో అతను ఎలా ప్రవర్తించారో మీకు తెలుసా? చూడండి, ఈ గాయాలే దానికి సాక్ష్యం అని చెప్పింది ఏడుస్తూ తన వంటి మీద నిన్న రాత్రి తేజ్ చేసిన గాయాలను చూపిస్తూ. సంయుక్త గారు వెంటనే బయటికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొచ్చి మను దెబ్బలకి ఆయింట్మెంట్ అప్లై చేశారు. మను, వద్దు మేడం, మీరు అవేం చేయొద్దు, నేను బాగానే ఉన్నాను అని చెప్పింది అక్కడి నుంచి లేస్తూ. సంయుక్త గారు, సారీ తల్లి, నేను వీడు మరీ ఇంత నీచంగా ప్రవర్తిస్తాడు అని అనుకోలేదు అన్నారు బాధగా. మను, మీరెందుకు మేడం క్షమించమని అడగడం అని చెప్పింది విరక్తిగా ఒక నవ్వు నవ్వుతూ. సంయుక్త గారు, తల్లి నన్ను మేడం అని కాకుండా అత్తయ్య అని పిలువురా అన్నారు ప్రేమగా. మను, నేనేమైనా మీ అబ్బాయి జీవితంలోకి శాశ్వతంగా ఉండడానికి వచ్చానా? లేదు కదా మేడం, మరి ఇంకెందుకు ఈ కొత్త పిలుపులు బంధాలు? ప్లీజ్ నన్ను ఇక్కడ ఇలాగే వదిలేయండి, కొంతసేపటికి నేనే సెట్ అయిపోతాను అని చెప్పింది చిన్నగా. సంయుక్త గారు, అది కాదురా అని ఏదో చెప్పేలోపు మను కల్పించుకొని, మీరేం చెప్పకండి మేడం, నేనేం వినాలి అనుకోవడం లేదు అందే చిన్నగా. సంయుక్త గారు, సరే తల్లి నీ ఇష్టం అని పని అమ్మాయి చేత బట్టలు తెప్పిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళకపోగానే అప్పటి వరకు తన పంటి బిగువన ఆపుకున్న తన బాధను బయటికి పెట్టేలా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది మనస్వి. రియా తేజ్ని తన రూంలోకి తీసుకుని వెళ్ళింది. తేజ్, లీవ్ మీ రియా, ఈరోజు దాని సంగతి చూస్తాను నేను అన్నాడు కోపంగా. Riya, Tej listen to me please Tej అని చెప్తుంది తేజ్ మొహాన్ని చేతిలోకి తీసుకొని. తేజ్, I can't Riya అని చెప్తున్నాడు అక్కడి నుంచి లేస్తూ. రియాకి ఇంకా తేజ్ని ఎలా ఆపాలో తెలియక తేజ్ పెదాలను అందుకుంది. తేజ్ కూడా ఆ ముద్దుకి ఆగిపోయి తను కూడా రియాని ముద్దు పెట్టుకున్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత రియా, తేజ్ తనెందుకు ఇలా చేస్తుంది చెప్పు, ఒక్కటి ఆలోచించు, తను నిన్ను చూస్తుంటేనే భయపడిపోతుంది, మరి నిన్ను ఎలా ఎదిరిస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు అడిగింది తేజ్ భుజం మీద తల పెట్టుకొని. తేజ్, మరి ఇంకెవరి పని చేస్తుంటారు అడిగాడు సీరియస్గా. రియా, అదే నువ్వు కనిపెట్టాలి తేజ్, నాకు తెలుసు నా తేజ్ ఏమన్నా చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాడు అని.
చెప్పింది తేజ్ జుట్టులో తన వేలిని పోనిచ్చి నిమురుతూ. తేజ్ రియాని తన మీదకి లాక్కొని, you are really a God's gift to me Riya. నన్ను ఇంత బాగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు నువ్వు చేసుకున్నంతగా అని చెప్పాడు నవ్వుతూ. రియా, అమ్మయ్య మొత్తానికి నా హబ్బీ నవ్వాడు, it's a great thing అని చెప్పి చిన్నగా నవ్వింది రియా కూడా. ఇంతలో తేజ్ మొబైల్ రింగ్ అవ్వడంతో తేజ్ ఎవరా అని చూశాడు. రియా, ఎవరు తేజ్ అడిగింది తేజ్ ఒళ్ళో నుంచి లేచే ప్రయత్నం చేస్తూ. తేజ్, నీ అన్న చందు అని చెప్పి రియాని అలానే తన వడిలో కూర్చోబెట్టుకుని కాల్ అటెండ్ చేశాడు. రియా, వదులు తేజ్, ఆంటీ వస్తే అస్సలు బాగోదు అని చెప్పింది చిన్నగా. తేజ్ కావాలనే రియా మెడ మీదకి తన పెదాలను ఆనిస్తూ ష్ అని చెప్పాడు. రియాకి ఒక్కసారిగా కరెంట్ పాస్ అయినట్టు అనిపించి సైలెంట్గా అయిపోయింది. తేజ్ తనలో తాను నవ్వుకొని కాల్ ఆన్ చేశాడు. చందు, రే తేజ్, ఏంట్రా టీవీలో న్యూస్ అడిగాడు కంగారుగా. తేజ్, ఇప్పుడే తెల్లారిందా నీకు అడిగాడు వెటకారంగా. చందు, అది కాదురా, కానీ నువ్వు మనుని పెళ్లి చేసుకున్నట్టు ఎవరికీ తెలియదు కదా, మరి న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఎలా తెలిసింది అడిగాడు డౌట్గా. తేజ్, ఇప్పుడు నువ్వు అదే కనిపెట్టాలి, ఏమంటావ్? నాకు రేపు ఈవినింగ్ కల్లా ఆ న్యూస్ ఎవరు మీడియాకి ఇచ్చారో తెలియాలి, లేకపోతే నీకుంటుంది అని చెప్పాడు సైడ్ స్మైల్ ఇస్తూ. చందు, రేయ్ నీ బెస్ట్ ఫ్రెండ్ని కూడా బెదిరిస్తున్నావు కదరా, నీతో మాటలు వేస్ట్. ఇంతకీ ఇప్పుడు ఏ చెల్లి దగ్గర ఉన్నావు బావా అడిగాడు నవ్వు ఆపుకుంటూ. ఆ మాటకి ఎక్కడో కాలింది తేజ్కి. రియా ఒక్కసారిగా డల్ అయిపోయింది మను గురించి గుర్తొచ్చి. తేజ్, రేయ్ నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు ఉన్నది ఒక్కరితే భార్య, నీకున్నది ఒక్కరితే చెల్లి, తన పేరు మిసెస్ రియా ఇంద్రతేజ్ చక్రవర్తి, అర్థమైందా? ప్రతి అడ్డమైన మనిషి నీకు చెల్లి కారు, నాకు భార్య అస్సలు కారు. నువ్వు చెల్లిగా చేసుకుంటే చేసుకో, కానీ నాకు భార్యగా మాత్రం చేయకు. చందు, అది కాదురా నేనేదో అని ఇంకా ఏదో చెప్పేలోపు తేజ్ కల్పించుకొని, తేజ్ నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు ఆ న్యూస్ ఎవరు మీడియాకి రిలీజ్ చేశారో తెలియాలి. చందు, సరేరా, ఒక గంటలో నువ్వు చెప్పిన పని అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఒక 2 గంటల తర్వాత ప్రెస్ మీట్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటావ్ అని అడిగాడు. తేజ్, వద్దు, అప్పుడే వద్దు, నువ్వు మీడియాకి అప్పుడే రెస్పాండ్ అవ్వకు, ముందు ఆ పని ఎవరు చేశారో కనుక్కో, అప్పుడు చెప్తాను నేను అని చెప్పాడు సీరియస్గా ఏదో ఆలోచిస్తూ. చందు, సరేరా నీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేసి ఎవరికో కాల్ చేసి తేజ్ చెప్పిన పని చేయడం స్టార్ట్ చేశాడు.
ఒక పెద్ద హాస్పిటల్. డాక్టర్, ఈ పేషెంట్ తాలూకా అమ్మాయి ఏది? నిన్నటి నుంచి కనిపించడం లేదు అడిగాడు ఆ అబ్బాయి రిపోర్ట్స్ చెక్ చేస్తూ. నర్స్, సార్ ఆ అమ్మాయి అమౌంట్ అరేంజ్ చేయడం కోసం వెళ్ళింది సార్, ఒక 2 డేస్లో వస్తాను అని చెప్పింది అంది చిన్నగా. డాక్టర్స్, ఓకే, ఈసారి ఆ అమ్మాయి వస్తే నన్ను కలవమని చెప్పు. నర్స్, సరే సార్, నేను ఒకసారి ఆ అమ్మాయికి కాల్ చేసి చూస్తాను అని చెప్పింది చిన్నగా. డాక్టర్, బెటర్ do that అని చెప్పి అక్కడి నుంచి తన క్యాబిన్ వైపు నడిచాడు. నర్స్, ఈ అమ్మాయి పేరు ఏదో చెప్పిందబ్బా, ఏంటది అని ఆలోచిస్తుంది అక్కడే కూర్చొని. ఒక 5 నిమిషాలకి గుర్తొచ్చి హా మనస్వి అనుకొని వెంటనే మనస్వి నెంబర్ వెతికి తనకి కాల్ చేసింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.